ఏం చేసిండు కేసీఆర్?
అన్ని చేసిండు ఆయన. అన్ని తయారు పెడితే ఈయన వచ్చిండు. ఈయన వచ్చి ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక్క గ్యారంటీ కూడా లేదు. రైతు బంధు, మళ్ళా కళ్యాణ లక్ష్మి, ముసలోళ్ళకు పింఛని పెంచుతా అన్నాడు, ఏవి లేవు.
పింఛన్ పెరగలేదా అమ్మ?
ఏడా కేసీఆర్ 2000 పెంచిండు, గవ్వే 2000 ఇస్తుండు. ఇక ఆయన 4000 ఇస్తానని ఏడ 4000 ఇస్తుండు, ఇత్తనే లేకపోయా. ఆ సన్న బియ్యం ఇస్తుండు, కుక్క బుక్కని బియ్యం ఇస్తుండు. ఏం మంచిగా చేస్తుండు ఈయన?
మంచిగా లేదా?
రేవంత్ వచ్చి ఏం చేస్తుండు?
మరి అందరు మంచిగానే చేస్తుండు, ఇంకొంచెం టైం ఇవ్వాలంటారు కదా.
అట్లా అంటుండు. ఆరు గ్యారంటీలు మీరే చూడండి, 6 గంట గ్యారంటీలు ఇస్తుండా? తులం బంగారం ఇస్తుండా? ఆ? కళ్యాణ లక్ష్మి ఇస్తుండా? పోరగాళ్ళకు సైకిల్లో ఉన్నాడు, చూడు కూటాలు ఉన్నాడు, ఇచ్చిండా?
స్కూటీలు అన్నాడు.
ఏవి లేకనే పాయ్. కళ్ళల మీద ఏడుతుర్రు లోకమంతా. ఆ పల్లెటూర్లల్లా వడ్లు కొనకుండా పత్తి అంతా పాడైపోతుంది.
ఒడ్లు కొనమని.
పత్తి మొత్తము ఓడు చచ్చేటోడు చస్తుండు. ఇక వ్యవసాయం చేసినోడు ఎట్లుంటాడు? ఆ పంట పండితేనే నేను బతుకుతా అన్న ఆశ ఉంటది దానికి. ఆ ఆశ అంతా నిరాశ కాబట్టి నువ్వు కొనవైతివి, ఇంకోని కొననిత్తలేకపోతివి. వాళ్ళ ఏడుపు నీకు ముట్టదా? గొడగొడ ఏడుతురు కళ్ళల మీద పెట్టు. అవి వర్షాలు పడంగా ఎట్లా కొట్టుకుపోయినది బిడ్డ? మస్తు కొట్టుకపోయాయి అడ్లు, మక్కలు, జొన్నలు మత్తు కొట్టుకపోయాయి. పత్తి ఏరుకొని వస్తే మొత్తం బూజు ఎక్కే. ఏం మంచిగా చేస్తుండు ఈ రేవంత్.
మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుందా మరి?
అవు మరి కేసీఆర్ వస్తాడు, వస్తాడు చూడు.
వస్తాడా మళ్ళా?
దండోడు ఉట్టోడు కాదు, మా అక్కడోడే.